మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలంలోని అన్ని గ్రామాలలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు ఇంటింటి ప్రచారంలో మండల నాయకులు ఏ గ్రామంలో ప్రచారం చేస్తే ఆ గ్రామంలో ముఖ్య నాయకులను డోర్ టు డోర్ తిరిగి అభ్యర్థిని గెలిపించాలని, కారు గుర్తుకు ఓటేయాలని ప్రచారం చేస్తున్న మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు వెంట పార్టీ అధ్యక్షులు ఎదురు ఐలయ్య, మాజీ ఎఫ్ఎస్ చైర్మన్ యాదగిరిరావు, మాజీ ఎంపీటీసీలు, తెలంగాణ ఉద్యమకారులు సగర సంఘం జిల్లా అధ్యక్ష దం దంపులో సమ్మయ్య, మాజీ సర్పంచ్ వేముల రఘునాయకులు, అదేవిధంగా శ్రీరామ్ సుధీర్ పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీరామ్ సంజయ్ కుమార్, మాజీ సర్పంచ్ చింతల భాస్కర్, వడ్డే కొత్తపల్లి ఉప సర్పంచ్ శ్రీనివాస్ తదితరులు పాల్గొని ప్రచారం చేస్తున్నారు.